ఏలూరులో దొంగలు రెచ్చిపోతున్నారు. అద్దు అదుపు లేకుండా దొంగతనాలు జరుగుతున్నాయి. ముందస్తుగానే పోలీసులు హెచ్చరికలు జారీ చేసినా కానీ దొంగతనాలు నివారించడంలో మాత్రం పూర్తి స్థాయిలో ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవాలి. అయితే దీన్ని ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే ఇటీవల కాలంలో ఇళ్ల ఇళ్లకు దొంగతనాలు జరుగుతున్న సంఘటనలు మనం అడపదడప చూస్తూనే ఉన్నాం. అయితే మరి కొద్ది రోజుల క్రితం నుంచి అయితే షాపులను కూడా టార్గెట్ గా చేసుకొని దొంగతనాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఏలూరు మెయిన్ బజార్ అన్నమాట, మెయిన్ రోడ్ ఇది ఫైర్ స్టేషన్ సెంటర్ అంటారు. ఈ ఫైర్ స్టేషన్ సెంటర్ లోని గణేష్ జనరిక్ మెడికల్ షాప్ లోని గత రాత్రి దుండగులు ప్రవేశించి సుమారు ఈ మెడికల్ షాప్ లో నగదు అంటే రాత్రి అమ్మకం సాగించిన డబ్బంతాను ఇక్కడ క్యాష్ పెట్టుకుని పొద్దున్నే బ్యాంకులో జమ చేయడానికి ఉంచిన క్యాష్ నలభై వేల రూపాయల వరకు నగదు దొంగిలించి వెళ్ళినట్టు ఈ ఈ షాపుకు సంబంధించిన యజమానులు చెప్తున్నారు. అయితే గతంలో ఎప్పుడూ కూడా ఇటువంటి సంఘటనలు జరగలేదు. నడిబొడ్డులో ఉన్న ఈ ఇటువంటి షాపులో దొంగతనాలు జరగడం ఏంటని చెప్పేసి కూడా వాళ్ళు ఆశ్చర్యం వ్యక్తం చేస్తారు. సుమారు రాత్రి పది గంటల వరకు ఈ షాపు తెరిచే ఉంచుతారు. మరి రాత్రి పది గంటలకి వరకు ఉన్న షాపులో మరి దొంగతనం సుమారు తెల్లవారుజాము జరిగిందా, మరి ఎప్పుడు జరిగిందో తెలియదు. అయితే పోలీసులు ఇప్పటికే వచ్చి పూర్తి స్థాయిలో ఎలా జరిగింది ఏంటన్న దాని మీద వాళ్ళు ఎంక్వైరీ చేసి వెళ్ళారు. దీని మీద అయితే పోలీసులు పూర్తి స్థాయి విచారణ చేస్తానికి కొంత సమయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఈ జనరిక్ జనరిక్ మెడికల్ షాప్ లోను గతంలో ఎప్పుడూ ఇటువంటి సంఘటన జరగలేదని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. అయితే అసలు ఏం జరిగింది ఏంటని చెప్పి నిర్వాహకులు ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎలా జరిగిందండి ఏంటండి అసలు?
రాత్రి పది దాటిన పదింటికి షాప్ క్లోజ్ చేసి వెళ్ళిపోయామండి మేము. పొద్దున్నే తొమ్మిదిన్నరకి షాప్ ఓపెన్ చేద్దామని వస్తే షాప్ దగ్గర తాళాలు బద్దలు కొట్టేసి పక్క షాప్ ముందు తాళాలు పడేసి ఉన్నాయి. ఏంటని ఓపెన్ చేసి చూసేపటికి లోపల చంద్రబాబు మొత్తం పడేసి ఫీజు పీకేసి టేబుల్ మీద పెట్టేసి సీసీ కెమెరాలు మొత్తం పెట్టేసి పెట్టేసి ఉన్నాయి. ఏంటంటే ఒకటి వస్తే మా షాప్ ఫోన్ ఒకటి మిస్ అయ్యింది. తర్వాత డబ్బులు కూడా మేము కిడ్నీ బ్యాంక్ అనేది ఒకటి దాచుకున్నాం. అందులో ఆ డబ్బులు చేంజ్ తీసుకుని ఉన్నాం, చేంజ్ కూడా మిస్ అయ్యింది. ఇలా పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చెప్పామండి. వాళ్ళు వచ్చి ఫోటోలు అవి తీసుకుని వెళ్ళారు.
గతంలో ఎప్పుడన్నా ఇటువంటి సంఘటన జరిగినాయా?
గతంలో ఎప్పుడు జరగలేదండి, ఇప్పుడే ఈ రోజు జరిగింది. గతంలో ఎప్పుడు జరగలేదు. మేము షాప్ పెట్టి నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఎప్పుడు జరగలేదు.
అంత క్యాష్ మరి ఎందులో ఎందుకు ఉంచారు? ఇందులో
రెంట్ పే చేద్దామని ఉంచాము. నేను ఓనర్ గారు రాలేదు రాత్రి, సర్లే అని ఉంచేసాం. పొద్దున్నే ఎలాగో వస్తున్నాం కదా ఎంత ఇదిగా ఉంటుందని చెప్పి రెండు తాళాలు వేసి ఉంచాము. రెంట్ను కిడ్డీ బ్యాంకులో అనేది ఒకటి పెట్టుకున్నాము, జస్ట్ సేవింగ్ పర్పస్ అని చెప్పి బాక్స్ ఒకటి.
పోలీసులు వచ్చారండి, ఏమన్నారు?
వచ్చి ఫోటోలు తీసుకుని వెళ్ళారండి. ఫోటోలు తీసుకుని వెళ్ళారండి. కంప్లైంట్ తీసుకుంటా ఉన్నారు. ఎస్ఐ గారు సిఐ గారు ప్రజెంట్ లేరంట. కంప్లైంట్ తీసుకున్నారు.
మీరు షాప్ పెట్టి ఎన్నాళ్ళు అవుతుంది కరెక్ట్గా? ఇది
ఇది ఐదో సంవత్సరం అండి. ఇది
ఈ ఐదు సంవత్సరాలు ఎప్పుడు జరగల.
ఎప్పుడు జరగలేదండి.
ఈ సెంటర్లో ఎప్పుడు జరిగిందండి మీకు తెలిసి?
నాకు తెలిసి సెంట్రల్ ఎప్పుడు జరగలేదండి, ఇప్పుడే.
నిత్యం జనం ఉండే తిరిగే ప్రాంతం కదా ఇది.
అవునండి, ఎప్పుడు జనం తిరిగే ప్లేస్ ఇది.
ఆ, ఎవరన్నా తెలిసిన వాళ్ళు చేశారని అంటారా?
అదే తెలియటం లేదండి అది.
ఆ, ఏమంటే మెడికల్ స్టోర్ ఏమైనా పోయినాయా మందులన్నా?
ఇంక చూస్తున్నామండి, పొద్దున్న అదే పనిలో ఉన్నాం, ఇంకా డౌట్గా ఉన్నాం.
అయితే మెడికల్ షాప్ నిర్వాహకులు మాత్రం గతంలో ఎప్పుడు ఇలా జరగలేదని చెప్తున్నారు. ఆ, సుమారు నలభై వేల రూపాయల వరకు నగదు పోయిందని చెప్పి చెప్తున్నారంటే ఆ, రేపు తెల్లారితే హౌస్ దీనికి సంబంధించిన రెంట్ కడతాని కోసం ఆ, ఉంచడం జరిగిందని, దానివల్లనే ఇక్కడ క్యాష్ ఉంచడం జరిగిందని చెప్తున్నారు. అయితే గత ఐదు సంవత్సరాల నుంచి ఎప్పుడు ఇటువంటి సంఘటన జరగలేదని చెప్పి కూడా చెప్తున్నారు. అయితే జన సమ్మర్దంగా ఉండి ఈ ప్రాంతంలోనే ఈ రకంగా దొంగతనాలు జరిగితే బయటే మామూలు మారుమూల ప్రాంతాల్లో ఏ రకంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎప్పటికైనా పోలీసులు పూర్తి స్థాయి నిఘా కట్టుదిట్టం చేసి దొంగతనాలు పాల్పడిన వాళ్ళపై ఆ, ఎక్కడున్నారు ఏంటన్న దాని మీద కూడా పూర్తి స్థాయి ఎంక్వైరీ చేస్తే ప్రజలకు కొద్దిగా న్యాయం జరిగే అవకాశం అయితే ఉంది.